చర్యలు తీసుకోవాలి ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో నిధుల దుర్వినియోగంపై. చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో నిధుల దుర్వినియోగంపై స్పందించాలి ప్రభుత్వం అధికారులు. ప్రభుత్వం అధికారులు ఆసుపత్రిని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని అందించాలి. నిరుపేదలకు మెరుగైన వైద్యాన్ని అందించాలి. నిరుపేదలకు మెరుగైన వైద్యాన్ని, మందులు అందుబాటులో, నాణ్యమైన భోజనాన్ని, రోగులకు నాణ్యమైన భోజనాన్ని రికవరీ చేయాలి. దుర్వినియోగమైన నిధులను వెంటనే బంధించాలి. ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో నిధుల దుర్వినియోగంపై ప్రభుత్వం అధికారులు సిపిఎంఎల్ చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో నిధుల దుర్వినియోగంపై చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో నిధుల దుర్వినియోగం
పాల్పడ్డ అధికారులపై చర్యలు, నిధులు దుర్వినియోగానికి పాల్పడ్డ అధికారులపై చర్యలు.
తీసుకోవాలి. అన్న ఫోటో మంచి తీసుకో. ఆయన ఇడిచిపెట్టు, నువ్వు ఇడిచిపెట్టే, ఇడిచిపెట్టు. గత కొన్ని నెలలుగా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో నిధుల దుర్వినియోగము, అదేవిధంగా నాసిరక భోజనం పెడతా ఉన్నారు పేషెంట్లకని, మందులు కూడా అనుకున్న స్థాయిలో అంటే అవసరమైన రోగులకు అవసరమైన స్థాయిలో లేవని చెప్పేసి అనేక వార్తాపత్రికలు కథనాలు ప్రచురిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి పథకంలో సుమారు పది కోట్ల రూపాయల దుర్వినియోగం జరిగిందని చెప్పేసి కూడా ఒక బలమైన ఆరోపణలు పత్రికా కథనాలు వస్తూ ఉన్నాయి. ఇంత జరుగుతున్నా కానీ ఇప్పటికీ కూడా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి పైన పర్యవేక్షణ జిల్లా అధికారులు కానీ ప్రభుత్వం కానీ చేయడం లేదు. అదేవిధంగా ఇంత బహిరంగంగా కోట్ల రూపాయలు దుర్వినియోగమైనట్టు పెద్ద పెద్ద తాటికాయంత అక్షరాలతో పత్రికల్లో వార్తలు వచ్చినా దీని మీద ఇది దుర్వినియోగం కాలేదని కానీ, లేదా ఈ దుర్వినియోగానికి ఫలానా వాళ్ళు కారణమని కానీ, ఈ దుర్వినియోగమైన నిధుల్ని రికవరీ చేశామని కానీ ఇప్పటికీ ఎలాంటి సమాచారము ప్రజలకు అందడం లేదు. జిల్లా జనరల్ ఆసుపత్రిలో ఏం జరుగుతూ ఉందని ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. రోగులకు నాసిరక భోజనం పెడతా ఉన్నారు, కాంట్రాక్టర్లతో అధికారులు కుమ్మక్కవుతా ఉన్నారు. అదేవిధంగా అసలు ఆరోగ్యశ్రీ ట్రస్టుకు సంబంధించినటువంటి నిధులు సంబంధం లేని సిబ్బందితో పనులు చేస్తూ వచ్చిన నిధుల్ని హాస్పిటల్ అభివృద్ధికి కానీ ఆపరేషన్లలో పాల్గొంటున్న డాక్టర్లకు కానీ ఇవ్వకుండా పక్కదారి పడుతున్నాయని చెప్పేసి బలమైన ఆరోపణలు ఉన్నాయి. కొద్దిమంది చేతుల్లో ఆసుపత్రి మొత్తం ఆర్థిక వ్యవహారాలు ముడిపడి ఉన్నాయని చెప్పేసి ఆరోపణలు కనబడతా ఉన్నాయి. అదేవిధంగా టెండర్ల ప్రక్రియ కావచ్చు, మిగతా అనేక రకాలుగా మొత్తం ప్రభుత్వ నిబంధనలు అడుగడుగునా ఉల్లంఘనలు జరుగుతున్నాయని కథనాలు వస్తూ ఉన్నాయి, మాట్లాడుతూ ఉన్నారు. కానీ దీని మీద జిల్లా అధికారులు, ముఖ్యంగా కలెక్టర్ గారు, ప్రభుత్వం స్పందించలేదు. మేము తక్షణమే జిల్లా కలెక్టర్ గారు ఈ విషయం మీద స్పందించాలని, అదేవిధంగా ప్రభుత్వం కూడా స్పందించాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. జిల్లా జనరల్ ఆసుపత్రిలో, ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో ఏం జరుగుతూ ఉందని చెప్పేసి ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా చాలామంది పేషెంట్లకు ఇవాళ ఆసుపత్రిలో చికిత్స అందక ప్రైవేట్ ఆసుపత్రి, కార్పొరేట్ ఆసుపత్రులకు రిఫరల్ చేస్తూ ఉన్నారు సిబ్బంది. అన్ని రకాల పరీక్షల్ని ప్రైవేటుకు పంపుతూ ఉన్నారు. కమిషన్ల కోసం ఈ పని చేస్తూ ఉన్నారు. ఇది చాలా అన్యాయం. నిరుపేదలు, దిగువ మధ్యతరగతి ప్రజలకు చికిత్స కోసం ఇవాళ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి ఉన్నది. కానీ అడుగడుగునా అక్కడ చికిత్సలో లోపాలు కనబడతా ఉన్నాయి. ఏదైనా సీరియస్ అయిందంటే ప్రైవేటు కార్పొరేట్ ఆసుపత్రులకు తరలిస్తూ ఉన్నారు. ఇది సరైనది కాదు. అన్ని రకాల మందులు, మెరుగైన వైద్యం ప్రభుత్వ ఆసుపత్రిలో అందాలి. రోగులకు, వారి అటెండర్లకు నాణ్యమైన భోజనం అందాలి. అదేవిధంగా ఆరోగ్య ట్రస్ట్ నుంచి కావచ్చు, మిగతా మందుల కోసం కావచ్చు, వచ్చిన నిధుల దుర్వినియోగం అనే వార్తలపైన జిల్లా అధికారులు సీరియస్గా దీని మీద సమీక్ష చేయాలి. దోషులని శిక్షించాలి. దుర్వినియోగమైన నిధుల్ని రాబట్టాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది ఇప్పుడు ఆరంభం మాత్రమే. ప్రభుత్వం కనుక, జిల్లా అధికారులు కనుక చర్యలు తీసుకోకపోతే ఈ ఆందోళనని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి సిపిఐ ఎం.ఎల్ మాస్ లైన్ ప్రజాపంథా నగర కమిటీగా ఈ ప్రభుత్వాన్ని, జిల్లా అధికారులు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.